అంశాల మీద మాట్లాడే తీరాలి. ఎందుకంటే ఇది కూటమి పార్టీగా జనసేన పార్టీ బాధ్యత కాబట్టి. లేదా నేను ఈరోజు చెప్తున్నా, జనసేన పార్టీ ఇన్ఛార్జిగా చెప్తున్నా, నా జనసేన పార్టీలో ఎవరైనా ఏ ఎవరైనా తెలిస్తే, ఎవరైనా ప్రజానికానికి సంబంధించిన వాళ్ళని భూములు కబ్జా చేయాలనేటువంటి విషయాన్ని తెలిస్తే, లేకుంటే వాళ్ళని ప్రలోభ పెట్టాలని తెలిస్తే, శత్రువురాన్ని వాణ్ణి ఒక మాట అన్నాడని తెలిస్తే నా కార్యకర్త మీద కూడా నేను యాక్షన్ తీసుకునే తీరుతాను. ఇది మా నాయకత్వం అని నేను నేను తెలియజేస్తున్నాను. నేను అందుకే చేసేది ఎప్పటికీ కానీ నాయకుని కంట్రోల్లో ఉండేదే క్యాడర్. నాయకుడు క్యాడర్ని ఫ్రీగా వదిలేసినప్పుడే క్యాడర్లో అందరూ చేసింటారని నేను అనను. అందరూ మీ మీ వైసీపీ పార్టీకి చెందినటువంటి వాళ్ళల్లో అందరూ అన్యాయం చేసినారని మేము అనము. మీ పార్టీలో మంచి నాయకులు ఉన్నారు, కానీ కొంతమంది ప్రజల్ని ఇబ్బంది పెట్టినారు. నేను ఒక మాట చెప్తా, నాకు ఉచ్చరించడానికి కూడా నాకు కావట్లేదు. మళ్ళీ ఈయన ఈ పెద్ద మనిషి ప్రెస్ మీట్లకు వస్తున్నాడు. ఆయన వచ్చి ప్రెస్ మీట్లు ఎట్లా పెడుతున్నాడు అంటే, వెనకల అంటే మినిమం ప్రోటోకాల్ చూడండి. నేను నేను సాయిప్రసాద్ రెడ్డి గారికే చెప్తున్నా, సార్ మీరు ఇరవై ఏండ్లు ఇరవై ఏండ్లలో పదహైదు ఏండ్లు ఎమ్మెల్యే, మీరు ఒక్కసారి ఆలోచించండి. ఎవరైనా వెనకాల బ్యానర్ మీద ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు జగనన్న సురక్ష అని బ్యానర్ పెట్టుకొని ప్రెస్ మీట్లు ఇస్తున్నారు మీ నాయకులు. ఏ మినిమం ప్రెస్ మీట్లో ప్రోటోకాల్ ఉండక్కర్లేదా? ప్రోటోకాల్ వద్దా? లేకుంటే ఇంకా ఆ రూమ్లో పోయినప్పుడు మీరు ఇంకా మా ప్రభుత్వం ఉందని ఫీలింగ్ రావాలని మీరు ఇంకా అప్పుడు జగనన్న సురక్ష, జగనన్న విద్యా దీవెన అవి పెట్టుకున్నారా మీరు? ప్రెస్ మీట్లో మినిమం ప్రోటోకాల్ పాటించాలని నా విజ్ఞప్తి. సాయి ప్రసాద్ రెడ్డి అన్నకు నా విజ్ఞప్తి ఇప్పటికైనా చెప్తున్నాను. అలా ఆయన వచ్చి ఏమంటాడు, మొన్న వచ్చి అదేమంటారు పిల్లికి ఎలక సాక్ష్యం అన్నట్లు పక్కన ఒక అతన్ని కూర్చోబెట్టుకొని, భీమన్న విసిగిపోతున్నారు, ఇసుక లేక భవన నిర్మాణ కార్మికులు విసిగి బేజారిపోతున్నారంట. ఇసుక ఇరవై ఆరు వేలకు అమ్ముతున్నారంట, ముప్పై వేలకు అమ్ముతున్నారంట, ట్రాక్టర్కి పదివేలు తీసుకుంటున్నారంట. దానికి పిల్లికి ఎలక సాక్ష్యం పక్కన ఎంపీటీసీ ఎవరు, ఎంపీటీసీ ఎవరు చిన్న పెండేకల్ భీ భీమన్న, అతని సాక్ష్యం. అతనికి ఈయన ట్రైనింగ్ ఇచ్చినాడు. అతను ఏం చెప్తున్నాడు, ఎవరు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారని అంటే సెబ్ అధికారులు ఇబ్బంది పెడుతున్నారు. ఒకసారి వీడియో చూడండి మీరు, అధికారులు ఇబ్బంది పెడుతున్నారు. మళ్ళీ చట్టం తన పని తను చేసుకోబోతుందా లేదా? అధికారులు ఏం చేస్తారు? చట్టానికి వ్యతిరేకంగా ఏ కార్యక్రమం జనసేన కావచ్చు, టీడీపీ కావచ్చు, బీజేపీ కావచ్చు, వైసీపీ కావచ్చు, వాళ్ళు ఇంకా ఆ ట్రాన్స్లో నుంచి ఇంకా బయటకు వచ్చినట్లు లేరు. చట్టానికి వ్యతిరేకంగా పనులు చేసినప్పుడు అధికారులు దాని మీద యాక్షన్ తీసుకుంటారు. ఇంకో మీడియా ముఖంగా నేను తెలియజేస్తున్నాను, మా జనసేన పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తే ఇసుక కొట్టేకపోతే పది పది వేల రూపాయలు రెండు సార్లు ఫైన్ వేసినారు. నాకు ఫోన్ చేసినాడు, నేను చెప్పాను అని అన్న. పేరుతో సహా చెప్పనా, బసరకోడు అంజి, నేను చెప్పను అని అన్న. మీరు ఎందుకు కొట్టుకుంటున్నారు అని అన్న. అది మీరు, నేనేమంటున్నానంటే చూడండి, ఎక్కడ కానీ చట్ట వ్యతిరేక పనులను పూర్తి స్థాయిలో ఎవరు నియంత్రించలేరు.
దాన్ని నియంత్రించడానికి చట్టాలు పనిచేస్తాయి, డిపార్ట్మెంట్లు పనిచేస్తాయి. ఆ డిపార్ట్మెంట్లు వాళ్ళకి ఏం పెనాల్టీ విధించాలో విధిస్తుంది, ఏ ఫైన్ వేయాలో వస్తుంది, ఏం కేసు పెట్టాలో పెడుతుంది. అవునా కదా? ఇప్పుడు ఆయన భీమన్న ఏం చెప్తున్నాడు? సెబ్ అధికారులు వేసినారు. సెబ్ అధికారులు వేస్తే కూటమికి ఏం సంబంధం? మళ్ళీ దానికి ఒక నాయకుడు పదివేలు అడిగినాడు. ఏ నాయకుడు పదివేలు అడిగినాడు ఇప్పుడు చెప్పాలా? చెప్పాలా? ఉంది కదా, నాయకుడు అంటే పేరు ఉంటుంది కదా. ఏ నాయకుడు పదివేలు అడిగినాడో చెప్పాలా? లేదు మీ భాషలో మాట్లాడాలంటే ఏనన్నా నాయకుడు పదివేలు అడిగినాడా అని అనుకుందాం, మీరు చెప్పండి ఆ పేరు, ఆ నాయకుడిని పిలుచుకొని వస్తాము, మీరు రండి, మీరు నమ్మినటువంటి దేవుని దగ్గర పోదాం, ప్రమాణం చేద్దాం. ఈ సాయిప్రసాద్ రెడ్డి గారికి చెప్తున్నాను. వాళ్ళేదో వచ్చి ఇసుక మీద అంటే నేను అనవసరమైనటువంటి అభియోగాలు, అనవసరమైనటువంటి మాటలు ప్రజలు నమ్మేటువంటి పరిస్థితుల్లో లేరు. అలాగే ఇసుక రేట్లు, మీరు ఎవరు మీడియా వాళ్ళకి నేను ఒకటే చెప్తున్నాను, ఇసుక రేట్లు సార్ మీకు ఇంత ఇంత ఐడియా ఉంది. ఇసుక మనకి ఏ రీచ్ నుంచి వస్తుంది? గుడికంబాలి. ఒక్కసారి గుడికంబాలి రీచ్కి మీరు అందరూ వెళ్ళి రావచ్చు. నా ఫ్లడ్స్ వచ్చినప్పటి నుంచి గుడికంబాలి రీచ్లో ఇసుకనే లేదు. ఒక టిప్పర్ ఇసుక తోలడానికి నదీ ప్రవాహం ఉన్నప్పుడు రీచ్లో ఇసుక అందుబాటులో ఉండదు. దాన్ని కొంచెం డంపు చేసి అయిపోయింది. డంపు చేసినప్పుడు ట్రాన్స్పోర్టేషన్ ఆరు వేల ముప్పై రూపాయలు ఫిల్లింగ్ ఛార్జెస్, ఓకేనా? ఎనిమిది వేలది తొమ్మిది వేలు ట్రాన్స్పోర్టేషన్ చేశారు. ఎవరికి? టిప్పర్కి తొమ్మిది వేలు బాడీ చేశారు. అప్పుడు పదహారు కమ్మినారు. సరే, ఒక ఐదు వందలు ప్రాఫిట్ కమ్మిండొచ్చు, నేను కాదంటలే, పదహారు వేలు కమ్మినారు. ఆ శాండ్ మీకు ఎవరైనా కానీ ఇక్కడ ఇరవై ఆరు వేలకు ముప్పై వేలకు అమ్మితే దానికి ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుంది. కానీ ఎవరో అక్రమంగా తెచ్చుకొని అమ్మేటువంటి దానికి మా ప్రభుత్వానికి సంబంధం ఏమంటున్నాను. సరే, నిర్మూలించాలా అక్రమంగా చేసే వాళ్ళని, చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలా. తీసుకుంటున్నారు కదా, తీసుకుంటున్నారు కదా. ఎక్కడ ఏ ఇసుక అక్రమంగా తెచ్చినా కూడా చట్టపరమైనటువంటి చర్యలు తప్పకుండా ఉంటాయి. మళ్ళీ సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ తర్వాత మళ్ళీ ఇసుక రీచ్లు అందుబాటులో వస్తాయి. అప్పుడు మేము కూడా కంట్రోల్, నేను ఇంకోటి కూడా చెప్తున్నాను, నిజాయితీగా ఈ మాట చెప్తున్నాను. ఎప్పుడైతే ఇసుక రేట్లు పెరిగినాయన్నారో ఎమ్మెల్యే గారు నాకు ఒక విషయం చెప్పారు, ఇట్లా ఇసుక రేట్లు ఇష్టానుసారంగా అమ్ముతున్నారంట, ఇది మన ప్రభుత్వం ఇది కాదు, ఒకసారి కనుక్కోండి అని అన్నారు. నేను దాన్ని కంట్రోల్ చేయడానికి నా వాళ్ళనే నా వాళ్ళనే ఎక్కడ నుంచి ఇసుక వస్తూ ఉంది, వెదర్ అది అంటే బిల్ అయ్యి వస్తూ ఉందా, వితౌట్ బిల్ వస్తూ ఉందా అని చెప్పి రాత్రి పగలు జనసేన పార్టీ వాళ్ళు నిలబెట్టిన చేసి కొంతమంది బిల్, ఒక బిల్లు నేను చెప్తున్నాను, ఒక బిల్లింగ్ లేని బండి వస్తే మేమే పట్టించినాం. రాత్రి ఒంటి గంటకి పెద్ద తుమ్మల స్టేషన్కి మేమే పట్టించినాం. పట్టించి కేసు చేసి ఆయనకి మైనింగ్ డిపార్ట్మెంట్కి పంపించి ఫైన్ వేసి తీసుకొని వచ్చినాం. ఇప్పుడు మేమేమంటున్నామంటే ఊకే అసందర్భమైనటువంటి మాటలు, అనాలోచితమైనటువంటి మాటలు మానుకోవాలి. మా ఎమ్మెల్యే పార్థసారథి గారు కానీ, మా కూటమి నాయకుడు మీనాక్షి నాయుడు అన్న కానీ, ఇతర తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, మా జనసేన పార్టీకి చెందినటువంటి మా నాయకులు కానీ ఎక్కడ కూడా ప్రజల పక్షాన్ని నిలబడతాం తప్పితే ప్రజలకు యాంటీగా మాట్లాడేటువంటి విషయమే మన దగ్గర ఉండదు. ప్రజలకు వ్యతిరేకమైనటువంటి పనులు కూడా మేము చేయము. మేము ఈ మీడియా ముఖంగా మేము మాటిస్తున్నాం, తప్పకుండా ఇసుక రేట్లను మా గుడికంబాలి రీచ్ ఓపెన్ అయితేనే తప్పకుండా కంట్రోల్ చేస్తాం. ఏ ఏ ఒక్క కస్టమర్ కూడా ఇక్కడ ఇసుక అవసరమైనటువంటి ఏ ఒక్క వ్యక్తి కూడా అంటే నష్టపోకుండా చూసుకునేటువంటి బాధ్యత మేము తీసుకుంటామని ఈ మీడియా ముఖంగా మేము తెలియజేసుకుంటున్నాం. అలాగే నేను నేను ఫైనల్లీ నేను తెలియజేసేది ఒకటే, మాది కూటమి, మాదొక కుటుంబం, ముగ్గురు అన్నదమ్ములు కలిసి ఉన్నటువంటి కుటుంబం. చిన్న చిన్న విభేదాలు రావడం కామన్. ఆ విభేదాలను మేము సరి చేసుకుంటాం. మా గురించి వైసీపీకి ఎందుకు అంత దిగులు? మా గురించి వైసీపీకి ఎందుకు దిగులు అంటున్నాను. నేను ఒక విషయం చెప్తున్నా మీడియా ముఖంగా. సరే, కూటమిలో కుమ్ములాట్లు, కూటమిలో కొట్లాట్లు, కూటమి ప్రజల సంక్షేమాన్ని మరిచింది. ఎస్, మీరు అంటున్నారు కదా ప్రజల సంక్షేమాన్ని మరిచిందని. మూడు నెలల్లోనే రామజలని శుద్ధి చేసి, మీరు మూడేండ్లుగా వదిలిపెట్టినటువంటి రామజలని శుద్ధి చేసి మంచి నీరు తిరిగి ప్రజలకు అందిస్తూ అందివ్వబోతున్నాం. అలాగే ఎమ్మెల్యే గారు ప్రతి ఒక్క డిపార్ట్మెంట్తో రివ్యూ మీటింగ్ కండక్ట్ చేసి పారదర్శకమైనటువంటి పాలన ఉండాలని తెలియజేస్తున్నాడు. అలాగే మొన్నటికి మొన్న రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు ఓపెన్ అయినాయి పైలట్ ప్రాజెక్ట్ కింద, ఆదోన్లు కూడా కట్టినారు. ఇప్పుడు నూరు ఓపెన్ అయినాయి, మిగతావి కూడా రేపు ఓపెన్ అవుతుంది. అలాగే సూపర్ సిక్స్ సంబంధించినటువంటి ప్రతి పథకాన్ని అందించే తీరుతాము. వీళ్ళేదో ఇచ్చిన హామీలన్నీ జగన్మోహన్ రెడ్డి గారు గెలిచి మొదటి రోజే సంతకం చేసి మొదటి రోజే కార్యాచరణ చేసినట్లు వీళ్ళు మాట్లాడుతున్నారు. వీళ్ళకి సంవత్సరాలు పట్టింది ఒక్కొక్క కార్యక్రమం చేయడానికి. అరే రెండు వేల రూపాయలు పింఛన్ని మూడు వేలు పెంచుతామన్న వాళ్ళు మీరే ఐదేండ్లు పట్టింది. రెండు వందల యాభై, రెండు వందల యాభై, రెండు వందల యాభై, రెండు వందల యాభై, ఏకంగా ఒకటేసారి మూడు వేలది నాలుగు వేలు ఒకే రోజు పెంచినటువంటి ప్రభుత్వం, ఒక నెలలోనే పెంచినటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. నేనేమంటున్నానంటే ప్రజలు నమ్ముతారు కదా అని సూపర్ సిక్స్ పెట్టండి, ఉచిత బస్సు పెట్టలేదు, తల్లికి వందనం ఇయ్యలేదు. ఇదే తల్లికి వందనం గురించి మాట్లాడతాం, అందరి బిడ్డలకి ఇస్తామని చెప్పి సాక్షాత్తు భారతమ్మ సాక్షిగా వీడియోలు పెట్టున్నాయి. కానీ ఎంతమంది బిడ్డలకి ఇచ్చినారు మీరు? ఒకే బిడ్డకి ఇచ్చినారు. ఎప్పుడు ఇచ్చినారు మీరు?
గెలిచిన ఆరు నెలలకి తల్లికి వందనం స్టార్ట్ చేసినారు పోయినసారి అమ్మఒడి. మాకు టైం ఇవ్వండి, తప్పకుండా ప్రతి బిడ్డకి ఇస్తాం. ప్రతి మినిస్టర్ చెప్తున్నాడు, మా నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, మోదీ గారు అయితేనేమి, తప్పకుండా దీనికి కట్టుబడి ఉన్నాము. సూపర్ సిక్స్ ఇవ్వకపోతే, సూపర్ సిక్స్ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఇవ్వకపోతే మేము నెక్స్ట్ ఎలక్షన్లో ఓట్లు అడిగి కూడా రాం. మళ్ళీ దీనికి ఈ ఈ ఛాలెంజ్ని వైసీపీ వాళ్ళు స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నారా? అన్నిటికీ చేస్తాం. ఎందుకంటే ఫైనాన్షియల్గా వెనకబడినటువంటి రాష్ట్రము ఈరోజు సంపద సృష్టించి రాష్ట్రానికి అప్పుల భారాన్ని తగ్గించి ఈరోజు ప్రజల సంక్షేమం గురించి ఆలోచించేటువంటి ఆలోచనతో పోతున్నటువంటి నాయకత్వం మా కూటమి నాయకత్వం. సో కొద్ది రోజులు టైం పడుతుంది, దానికి కూడా తగిన సమయం ఇచ్చి మీరు ఆరోపణలు చేయాలని నేను ఆదోని వైసీపీ వాళ్ళకు కూడా తెలియజేసుకుంటున్నాను. Thank you very much.
So Adoni urban limits లో ఉన్నటువంటి మరుగుదొడ్ల స్థలాల్లో ఇల్లు నిర్మాణం చేసుకున్నటువంటి ఘనత గత వైసీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి కౌన్సిలర్ది.
Yes
ఆ కౌన్సిలర్ ఇప్పుడు బీజేపీలో జాయిన్ అయినారు.
yes
బీజేపీలోనే ఎక్కడ పడితే అక్కడ యాక్టివ్ ప్రోగ్రామ్స్ అన్నింటిలో కనిపిస్తున్నారు. ఇప్పుడు ఆ మరుగుదొడ్డి స్థలాన్ని ఇప్పుడు మీ కూటమి ప్రభుత్వం ఏం చేస్తారు చెప్పండి.
ఇప్పుడు నేనేమంటున్నానంటే
దీంట్లో ఒకటేనా, ఆ సర్క్యులర్ ఏదైతే మున్సిపాలిటీ నుంచి వచ్చిందో దానికి కూడా టూ హండ్రెడ్ పర్సెంట్ వర్తించాల్సిందే.
ఎస్,
దాని గురించి చెప్పండి.
ఇప్పుడు మీరు అన్నటువంటి అంశం మీద గతంలో కృష్ణమ్మ గారు కూడా, చిన్న గారు వైసీపీ కౌన్సిలర్గా ఉన్నప్పుడు కృష్ణమ్మ గారు దాన్ని లేవనెత్తారు ఆ అంశం ఆ అంశం మీద. సరే, తదుపరి రాజకీయాలు ఏం జరిగినాయి, గెలిచిన తర్వాత కౌన్సిలర్ చిన్న వచ్చి బీజేపీలో చేరడము. నేను తర్వాత ఒక ప్రెస్ మీట్ నేను మీకు మొన్న జనసేన పార్టీగా నా యొక్క అభిప్రాయం చెప్పాను మీకు ప్రెస్ మీట్ ద్వారా. ఏమని, ఎవరు చేసినా కూడా ఒకవేళ తప్పులు చేసిన నాయకులు ఉంటే ఉపేక్షించే పరిస్థితి ఉండదు. ఆ తప్పుల్ని కప్పిపుచ్చుకోవడానికే ఇక్కడ ఈ గొడుగు కింద వస్తున్నారంటే మాత్రం వాళ్ళ తప్పే అవుతుంది అని అన్నాను. ఇప్పుడు మీరు చెప్పినటువంటి అంశాన్ని తప్పకుండా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొని వెళ్తా. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నేనేమంటున్నాను, ఎమ్మెల్యే గారి ద్వారా మా కూటమి నాయకుల ద్వారా న్యాయం ప్రజలకు జరిగేటట్లే, అంటే ప్రజల ఆస్తి ఎవరు కూడా దోచుకునేటువంటి పరిస్థితి ఉండకూడదు. దాన్ని మళ్ళీ తిరిగి ప్రజలకు ఇప్పించేటువంటి పనిలోనే మేము నిమగ్నమై ఉంటాము. ఎమ్మెల్యే గారితో చర్చించి దాని మీద వెంటనే చర్యలు తీసుకోమని చెప్తానని కూడా ఈ మీడియా ముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను.